Regen ortho sport మొదలయ్యి ఏడు సంవత్సరాలు అవుతుంది. ఆ, ఈ సందర్భంగా డాక్టర్ వెంకటేష్ మువ్వా గారు ఇండియాలో పదివేల procedures, regenerative orthopedic procedures ten thousand పూర్తయినాయి ఆ, ఈ గత ఏడు సంవత్సరాల్లో. We are very happy. ఆయన ఆయన ఎక్స్పర్టీస్, ఆయన యుఎస్ నుంచి రీజనరేటివ్ ట్రీట్మెంట్ ప్రోటోకాల్స్ ఇండియా పేషెంట్స్కి అవైలబుల్ చేసినందుకు. డాక్టర్ వెంకటేష్ మువ్వా గారు ఈరోజు మనతో ఉన్నారు. He will answer all.
Karthik చెప్పినట్టు రీజనరేటివ్ ఆర్థోపెడిక్స్ ఫీల్డ్ని ఇండియాకి తీసుకొచ్చి ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ అవుతుంది. సో ఇది న్యూ ఫీల్డ్. బేసిక్లీ ఏంటంటే సర్జికల్ ఆర్థోపెడిక్స్ నుంచి నాన్ సర్జికల్ ఆర్థోపెడిక్స్ ఫీల్డ్ అనమాట ఇది. ఇది నేను యుఎస్లో చాలా ఇయర్స్ నుంచి రీసెర్చ్లో పార్ట్గా ఉండి దాన్ని డెవలప్ చేస్తా, అదే టెక్నాలజీని ఇండియాకి తీసుకురావాలనే ఉద్దేశంతో సెవెన్ ఇయర్స్ అగో ఇండియాకి తీసుకొచ్చాము. ఫస్ట్లో ఈ మెథడాలజీ అంటే మామూలుగా సర్జికల్ ఆర్థోపెడిక్స్ అంటే అందరికీ తెలుసు, అన్ని సర్జరీస్. నాన్ సర్జికల్ ఆర్థోపెడిక్స్ అనేది కొంచెం కొత్త విధానం. అంటే ఎట్లా చేస్తాము, పని చేస్తుందా పని చేయదా, అలాంటి క్వశ్చన్స్ అన్నీ చాలా ఉన్నాయి అన్నమాట. కాకపోతే మాకు అక్కడ యుఎస్లో ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ముందు నుంచి ఇది చేయటం మూలాన మాకు కాన్ఫిడెన్స్ అంటే డేటా, రిజల్ట్స్, సక్సెస్ అంతా ఏర్పడింది. జాయింట్ ప్రాబ్లమ్స్ని ఆపరేషన్ లేకుండా మన ఓన్ బాడీలో స్టెమ్ సెల్స్, ప్లేట్లెట్స్ ఇలాంటి రీజనరేటివ్ మెటీరియల్తో హీల్ చేయడం, ప్రొసీజర్ ద్వారా హీల్ చేయడం స్టార్ట్ చేసాం. అది చేసిన తర్వాత మాకు ఇయర్ బై ఇయర్ అంటే పేషెంట్స్ అర్థం చేసుకుని ఓకే కొత్త టెక్నాలజీ ఉంది అని చాలామంది అడాప్ట్ అయ్యి ఈ స్టేజ్కి వచ్చామంటే ఆ సక్సెస్ రేట్స్ సక్సెస్ స్టోరీస్, అడాప్టబిలిటీ అంటే పేషెంట్స్ వీటిని దీని మూలాన బెనిఫిట్ జరగటం ఈ ఇయర్ బై ఇయర్ పెరుగుతూ వచ్చింది. ఇప్పుడు మీరు చూసే ఉంటారు, ఈ ఫీల్డ్ అంటే రీజనరేటివ్ ఫీల్డ్ ఇదివరకు రోజుల్లో కొత్తగా ఉండేది. ఇప్పుడు చాలా చాలామందికి అర్థమయ్యి ఓకే అన్నిటికీ ఆపరేషన్ అక్కర్లేదు, చాలా వరకు ఆపరేషన్ లేకుండా తగ్గించవచ్చు అనే బిలీఫ్ ఏర్పడి, సో ఆ పద్ధతిలో చాలామంది పేషెంట్స్ ఇండియాలో, హైదరాబాద్లో యాజ్ వెల్ యాజ్ వేరే సిటీస్లో కూడా బాగా బెనిఫిట్ పొందుతున్నారు.
ఇప్పటికి పదివేల ఆపరేషన్.
ఒక్క విజిట్లో అవ్వదు, ఒక రెండు మూడు విజిట్లు ఆఫీస్కి రావాల్సిన అవసరం ఉంటుంది. ముందు పేషెంట్స్ని చూసి ఏ కండిషన్లో ఉన్నారు, ఎక్స్రే కానీ ఎంఆర్ఐ కానీ ఎగ్జామినేషన్ కానీ జరిగిన తర్వాత తెలుస్తుంది బాగా అరిగిపోయిందా, తక్కువ అరిగిందా అట్లా. దాన్ని బట్టి ట్రీట్మెంట్ ప్లాన్ ఇస్తాం. ఇచ్చిన తర్వాత మొదటి రోజు చిన్న ఇంజెక్షన్ చేస్తాం, ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ పడుతుంది. రెండో రోజు బోన్ మ్యారో, స్టెమ్ సెల్స్ అట్లా ఆస్పిరేట్ చేస్తాం, అదొక థర్టీ మినిట్స్. అంటే ఇప్పుడు ఇది ట్రీట్మెంటు, ఇది ఇప్పుడు స్టీరాయిడ్స్ లాగా పెయిన్ కిల్లర్స్ లాగా కాదు కదండి. ఇప్పుడు పెయిన్ కిల్లర్స్, స్టీరాయిడ్స్ అయితే ఏంటంటే కొన్ని రోజులు పనిచేస్తుంది, అంటే ఒక వారం, నెల, రెండు నెలలు, తర్వాత మళ్ళీ అది పోయినామంటే నొప్పి వస్తుంది. ఇదేంటంటే మనం జాయింట్ని అంటే గాయాన్ని హీల్ చేస్తున్నాం. అంటే ఇప్పుడు కార్టిలేజ్ తెగటం ఇలా ఉందంటే మనం దాన్ని హీల్ చేస్తున్నాం. హీల్ చేయటం మూలాన అది టెంపరరీ అవ్వదు, అది పర్మనెంట్ ట్రీట్మెంట్ అవుతుంది. సో ఇంప్రూవ్మెంట్స్ వస్తే అది ఇయర్స్ అండ్ ఇయర్స్ కంటిన్యూ అవుతుంది. అది కంటిన్యూ అవ్వాలంటే ఇప్పుడు పేషెంట్ వెయిట్ ఉండి ఎక్సర్సైజ్ లేదనుకోండి, మనం ప్రొసీజర్ చేసాం, చేసిన తర్వాత మళ్ళీ అలాగే ఎక్సర్సైజ్ చేయకుండా అలాగే ఉంటే ఇక ప్రాబ్లమ్స్ ఫ్యూచర్లో వస్తాయి. కాకపోతే ఇప్పుడు అమ్మ నాకు నొప్పి తగ్గింది, నా నా గాయం తగ్గింది, ఎక్సర్సైజ్ మొదలు పెట్టాలి, డైట్ చేస్తూ ఉంటే ఏంటంటే ఇంక మళ్ళీ ఆ ప్రాబ్లం రాదు ఫ్యూచర్లో. సో ఒట్టి మేము చేయటం హెల్ప్ చే